అందరికీ నమస్తే అండి, welcome to J P writings. రెండు రోజుల నుంచి అనుకుంటా అదేదో సుబ్రహ్మణ్యం అనే సినిమా, దానికి ముందు ఆయనకి ఏదో ఉంది తోక, ఆ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి సుకుమార్ గారు ఆయన వైఫ్ పిలిస్తే మన అల్లు అర్జున్ వచ్చాడు. వచ్చి ఏంటో ఆ వికృత చేష్టలు, ఆ అరుపులు, కేకలు, గోల ఏదో పిచ్చి పట్టినట్టుగా చేశాడు ఆయన. ఇంకా దాని మీద విపరీతంగా ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. ఇంతకుముందు మంచు ఫ్యామిలీని ట్రోల్స్ ఎలా చేసేవారో అలాగే ఈయన కూడా మంచి ట్రోలర్ స్టఫ్ కింద మారిపోయినట్టుగా అనిపించింది. ఎందుకో ఆ చేష్టలు అది చూస్తుంటే నాకే వెగటుగా అనిపించింది. అంటే ఇన్ని రోజులు కూడా ఏంటో వీళ్ళు చాలా మెచ్యూర్డ్ పర్సన్స్ ఏమో అని అనిపించేది. అంటే వాళ్ళ క్యారెక్టర్స్ చూసో లేకపోతే క్యారెక్టర్స్కి వాళ్ళు జీవం పోసిన విధానం చూసో అనిపించేది. అసలు ఇదే సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ గురించి కూడా మాట్లాడాలి. అతను నాకు చిన్నప్పటి నుంచి అతని ఇంటర్వ్యూలు కానీ అతను మాట్లాడిన స్పీచ్లు కానీ ఇవన్నీ చూస్తే అరే ఇంత చిన్న ఏజ్లో ఇంత మెచ్యూరిటీ ఎలా సాధ్యమరా అనిపించేది. అంటే బహుశా ఆయన లైఫ్ జర్నీ కావచ్చు, లేదా చిన్న వయసు నుంచి ఆయన పడిన కష్టాలు కావచ్చు, మనిషిని అలా రాడు తెలిసేమో మంచి చెడ్డ విచక్షణ ఆయనకి చాలా బాగా తెలుసు. అసలు భలే మాట్లాడతాడు, చాలా మంచి మాటగారి, మంచి నాలెడ్జ్ ఉన్న పర్సన్ అని అనిపించేది. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో ఆయన రియాక్ట్ అయిన విధానం చూస్తూ ఉంటే ఇదేనా వీళ్ళకున్న మెచ్యూరిటీ, ఇదేనా వీళ్ళకున్న ఇంగిత జ్ఞానం అని అనిపించేది. ఫర్ ఎగ్జాంపుల్ చంద్రబాబు నాయుడు గారిని కానీ, భువనేశ్వరి గారిని కానీ, లోకేష్ని కానీ, వైఎస్ఆర్సీపీ పార్టీ మనుషులు కానీ, ఈయనకి జాన్ జిగిరి దోస్తులైన కొడాలి నాని, వల్లభనేని వంశీ కానీ దారుణంగా దూషించినప్పుడు, బూతులు తిట్టినప్పుడు, అవమానించినప్పుడు ఏమాత్రం స్పందించకపోవడం, అసలు ఎందుకు స్పందించట్లేదో, ఎందుకు కామెంట్ చేయట్లేదో కూడా అసలు తెలియకపోవడం, రీజన్ ఏంటో కూడా తెలియదు. సో అప్పుడు అనిపించేది అంటే ఇంత మెచ్యూరిటీ ఉండి కూడా హుందాగా ప్రవర్తించడం రాకపోతే ఎందుకు అని. ఒకప్పుడు ఈయనే ప్రచారానికి కూడా వెళ్ళాడు. అప్పుడు ఏదో యాక్సిడెంట్ కూడా జరిగింది. తర్వాత ఇంకా మళ్ళీ పార్టీకి దూరంగా ఉన్నాడు. తర్వాత ఆయన తండ్రి గారు చనిపోయారు. చనిపోయిన ముందా తర్వాత మొత్తం మీద ఇవన్నీ జరిగినాయి. అతను ఏం ముఖ్యమంత్రి అవ్వాలని అనుకోవట్లేదు, ఎమ్మెల్యే అవ్వాలనుకోవట్లేదు, మినిస్టర్ అవ్వాలని అనుకోవట్లేదు, పార్టీని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని అనుకోవట్లేదు. ఆయన సినిమాలు ఆయన చేసుకుంటున్నాడు. అలాంటప్పుడు కనీసం రిలేషన్స్ అంతర్గతంగా ఏమున్నాయి, వాళ్ళ మధ్య ఏం గొడవలు ఉన్నాయి అవసరం, కానీ బయటకు హుందాగా ప్రవర్తించాల్సిన ప్రవర్తించాల్సిన అవసరం మాత్రం ఉంది సొసైటీలో. సో అవి చేయలేనప్పుడు ఈవెన్ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు కూడా ఈవెన్ ఒక సింగిల్ కామెంట్ కానీ, సింగిల్ ట్వీట్ కానీ, సింగిల్ రియాక్షన్ కానీ ఆయన నుంచి రాలేదు. ఏం అసలు పజిల్ పజిల్. సో వీళ్ళు కూడా ఎవరు ఆయన పట్టించుకోలేదు అనుకోండి. కానీ ఏదైనా కానీ ఇలాంటివి జరుగుతున్నప్పుడు అనిపిస్తుంది వీళ్ళకి మెచ్యూరిటీ ఉందా లేదా అని. అలాగే అల్లు అర్జున్ ఒకప్పుడు పవన్ కళ్యాణ్ సూపర్ అనేవాడు, మెగాస్టార్ చిరంజీవి గారు లేకపోతే మేము లేము, మేమంతా ఆయన తానులో మొక్కలం, ఆయన చెట్టు కొమ్మలం అని చెప్పి ఈ టైంలో మాట్లాడేవాడు. అలాంటిది ఏమైందో తెలీదు. అంటే ఇది బలుపా, అహంకారమా, లేకపోతే ఇమ్మెచ్యూరిటీయా, పిచ్చా, వెర్రా, ఏమీ తెలియదు. మనమేం వాళ్ళ నేనేం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ని కాదు, వాళ్ళ ఫ్యామిలీతో నాకు లేనాదేనా ఏం లేదు. కానీ ఆలోచిస్తే ఎందుకంత ఇమ్మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తారు. మొన్న ఎలక్షన్లలో కూడా పవన్ కళ్యాణ్ గారికి కనీసం సంఘీభావం తెలపడం, ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం, కనీసం ట్విట్టర్లో ఒక ట్వీట్ పెట్టడం, ప్రచారానికి వెళ్ళడం, ఇవేమీ చేయకపోగా ఆపోజిట్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ తరఫున పోటీ చేస్తున్న ఒక క్యాండిడేట్కి నా సపోర్ట్ చేయడానికి అక్కడికి వెళ్ళాడు. అది చాలా వివాదాస్పదమైనది. దానికి సమ్మతించుకోవడానికి మళ్ళీ ఆయన ఫ్రెండ్ నేను ఏదో వచ్చానని ఇలా ఏదో చెప్పాడు. అలాగే ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా నాకు నచ్చితే నేను ఎక్కడికైనా వెళ్తాను, ఎవరికోసమైనా వెళ్తానని మళ్ళీ దాన్ని ఉటంకిస్తూ అండర్ కరెంట్గా దాన్ని కోట్ చేశాడు ఆయన. అది కాకుండా నా ఆర్మీ మీకోసమే నేను అసలు ఫ్యాన్స్ కోసమే నేను హీరో అయ్యాను అంటే అసలు ఏంటో లాజిక్ లేకుండా హీరో అయ్యాక ఫ్యాన్స్ వస్తారు కానీ ఫ్యాన్స్ ఎక్కడ ఉన్నారని తెలిసి ఈయన హీరో అయ్యాడో తెలియదు. ఏంటో ఈ పిచ్చి మాటలు అసలు తలకెక్కేసిందా మొత్తం అంతా. ఆ నేషనల్ అవార్డు రావడం కానీ ఆ హిట్ కానీ ఏంటని అర్థం కాదు. కానీ ఏదేమైనా ఇవన్నీ చూస్తుంటే మాత్రం వీళ్ళకి మెచ్యూరిటీ ఉన్నట్టు మాత్రం అనిపించట్లేదు, హుందాగా ప్రవర్తించడం ఏంటో తెలుస్తున్నట్టు అనిపించట్లేదు. ఓ రకంగా చూస్తే ఇప్పుడు అనిపిస్తుంది వీళ్ళు కష్టపడి కూడా ఏమి రాలేదు, వీళ్ళకి అదృష్టం అనమాట అంతే. నిజంగా ఆ ఫ్యాన్స్ లాంటి వాళ్ళు వేరే, ఇప్పుడు చిరంజీవి గారి ఫ్యాన్సే కొంతమంది వీళ్ళ ఫ్యాన్స్ అయి ఉంటారు కానీ ఇతనికి సొంతంగా ఫ్యాన్స్ ఎక్కడోళ్ళు. అలాగే ఎన్టీఆర్ నుంచి ఫ్యాన్స్, బాలకృష్ణ గారి ఫ్యాన్స్, అలాగే ఎన్టీ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కింద మోల్డ్ అయి ఉంటారు కానీ సెపరేట్గా వాళ్ళకి ఫ్యాన్స్ ఎక్కడి నుంచి పుట్టుకొచ్చేస్తారు? ఆ విషయం ఆ చిన్న పాయింట్ కూడా వీళ్ళు ఆలోచించలేకపోతున్నారు. ఏదేమైనా కలిసి ఉండాలి, కలిసి ఎదగాలి, బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలి పెద్దవాళ్ళు అని అనుకోవాలి. కానీ ఇలాగా ఇలాంటి బిహేవియరు, ఇలాంటి ఏదో పిచ్చిలాగా అనిపిస్తుంది నాకైతే. ఏదో వేపకాయంత వేరే అంటారు చూసారా, అలా కొంచెం పెద్ద కాయంత వేరే ఉందేమో అల్లు అర్జున్. కానీ ఆ జూనియర్ ఎన్టీఆర్ అంటారా అసలు ఎక్స్పోజ్ అవ్వట్లేదు కాబట్టి ఆ మైండ్లో ఉన్నది ఏంటో తెలియట్లేదు కాబట్టి అతని బిహేవియర్ ఏంటో కూడా తెలియట్లేదు. సో ఇవంతా కూడా ఆలోచిస్తూ ఉంటే ఇలాంటి టిపికల్ క్యారెక్టరేషన్స్ కూడా ఉంటారు అని అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు సెలబ్రిటీలు కాబట్టి బయట చాలామంది ఉంటారు, మనకు తెలియదు, మన చుట్టూ ఉంటారు, మన ఇళ్ళలోనే ఉంటారు. కానీ వీళ్ళు సెలబ్రిటీ సెలబ్రిటీలు అవడం వల్ల ఏదో ఒక టైంలో వీళ్ళ మెంటాలిటీ ఎక్స్పోజ్ అయిపోయి వీళ్ళ ఒరిజినల్ క్యారెక్టర్ తెలిసిపోయి ఒక విచిత్రమైన ఎక్స్పో వ్యక్తుల కింద వీళ్ళు సొసైటీకి వాళ్ళ యాటిట్యూడ్ని కానీ బలుపుని కానీ, అంటే సారీ ఈ మాట అన్నందుకు ఏదైనా కానీ, ఎందుకంటే వాళ్ళంతా కలిసి ఉండాలనే కదా నేను కోరుకుంటున్నాను. సో చిరంజీవి గారి ఫ్యామిలీ అంటే మళ్ళీ వాళ్ళ మధ్య విభేదాలు వచ్చి ఈ చిల్లర అంతా ఎందుకో అని నా ఫీలింగ్. సో ఎన్టీఆర్ అంటే బాలకృష్ణ గారు, వాళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళ అన్నయ్యలు, వాళ్ళ కొడుకులు, కూతుళ్ళు, ఈయన అన్నయ్యల కొడుకులు, సో అంతా కలిసి ఉండాలని కోరుకుంటున్నాను నేను, సెపరేట్ చేయట్లేదు. సో నా నా ఇంటెన్షన్ మంచిదే కాబట్టి ఏదన్నా ఒక వర్డ్ అటు ఇటు అయినా ఏమనుకోరని నేను అనుకుంటున్నాను. ఉంటాను, బాయ్.